Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ ఓవరాల్ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రజెంట్, అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు మీ కనెక్షన్లో అవుట్కమ్ ఏంటి, మీ కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా చూద్దాము. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది మీ కనెక్షన్ మీద, మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనే దాని మీద. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. Personal reading కోసం అక్కడ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Personal reading ఫ్రీ కాదు, ఛార్జెస్ ఉంటాయి, మనీ పే చేయాలి. మనీ ఎంత అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఎవరికైనా మనీ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఆ డిస్క్రిప్షన్ చదవండి, మీకు తెలుస్తుంది ఎంత మనీ అని చెప్పేసి. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకుంటున్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి, నాకు ఇంట్రెస్టెడ్గా ఉంది నేర్చుకోవడానికి అని చెప్పేసి నేను కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇంకొకటి ఏంటి అని అంటే సమ్మర్ ఆఫర్ ఉంది. సో నెక్స్ట్ ఏప్రిల్ మే ఈ 2 మంత్స్ బ్యాచెస్కి నేనైతే ఛార్జెస్ కొంచెం తగ్గిస్తున్నాను. ఎంత తగ్గిస్తున్నాను ఏంటి అనేది అయితే మీరు నాకు కాంటాక్ట్ అవుతేనే తెలుస్తుంది. సో యాక్చువల్లీ ప్రైస్ కంటే కూడా నేను సమ్మర్ ఆఫర్ మీద కొంచెం తగ్గిస్తున్నాను, అది కూడా ఓన్లీ ఈ 2 మంత్స్కే. So April batch and May బ్యాచ్లో మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లై అవుతుంది. సో తర్వాత నుంచి మళ్ళీ ఈ ఆఫర్ ఉండదు. సో యూటిలైజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. ఈవెన్ tarot card, tarot reading గురించే కాదు, న్యూమరాలజీ నేర్చుకోవాలన్నా, ఏంజల్ కోర్స్ నేర్చుకోవాలన్నా, క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్ నేర్చుకోవాలన్నా, ఏవైనా కూడా అన్ని కోర్సెస్కి నేను నేర్పించే అన్ని కోర్సెస్కి కూడా ఈ 2 మంత్స్ ఆఫర్ అనేది పెడుతున్నాను. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాము మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు ఫస్ట్ వాళ్ళ లైఫ్లో ఓవరాల్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. సో that me పర్సన్ situation గురించి మీకు తెలిస్తే మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నాడు, ఏంటి, ఎందుకు అలా చేశారు, లేకపోతే ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది క్లారిటీ వస్తుంది మీకు. సో చూద్దాము మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు మాత్రమే పర్టికులర్గా రెజినేట్ అవ్వాలంటే Personal reading తీసుకోవాలి, ఇంకో ఆప్షన్ లేదు. లేదు పర్లేదు మాకు వీడియో అయినా చాలు, మేము రెజినేట్ అయ్యే మెసేజ్ తీసుకుంటాము అని అంటే ఓకే. రెజినేట్ అవ్వని మెసేజ్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, జెండర్ బేస్డ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ మెయిన్గా ఇది టైమ్లెస్ రీడింగ్. సో ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చిందంటే దాంట్లో ఖచ్చితంగా మీకోసం ఏదో మెసేజ్ ఉంది అని అర్థం. చూద్దాం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, I mean me పర్సన్ situation ఎలా ఉంది చూద్దాం.
The sun, okay. Knight of wands, strength, okay. Strength card నిన్న కూడా వచ్చినట్టుంది కదా మన రీడింగ్లో. Okay. Nine of wands, ten of cups, okay. Two of swords. Bottom of the deck two of pentacles ఉంది. సో జగులు అయితే చేస్తున్నారు మీ పర్సన్. అంటే ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏదో జగ్లింగ్ అయితే జరుగుతూ ఉంది. బట్ కాకపోతే ఏంటి అని అంటే మీ కనెక్షన్లో అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. వాళ్ళ ఓవరాల్ సిచ్యువేషన్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే పాజిటివిటీ. సో నాకు తెలిసి పాస్ట్ సిచ్యువేషన్ కంటే కూడా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో కొంచెం మంచిగా నడుస్తుంది అనేది అయితే నాకు అర్థమవుతుంది. అట్ the same time ఏమన్నా చేయాలి అనుకుంటే మెయిన్గా ఏంటి అంటే వీళ్ళకి ఏదైనా అనుకుంటే చేయాలి అని చెప్పేసి అనుకుంటారు చూడండి, కోరికలు కానివ్వండి, లేకపోతే కెరీర్ కానివ్వండి, మీ కనెక్షన్లో కానివ్వండి, ఏవైనా వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి అనేది అయితే వీళ్ళు మూమెంట్ చూస్తున్నారు. యాక్చువల్లీ మూమెంట్ చూస్తున్నారు. సో మూమెంట్ చూడాలి ఇంకా ఫాస్ట్గా అనేది కూడా కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎలా అంటే ఒక పని ఒకటి ఏదైనా అనుకున్నది జరగనప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, లేకపోతే లోగా ఫీల్ అవ్వడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఈ పర్సన్ ఏంటి అని అంటే హ్యాపీనెస్ తోటి ఆ పాజిటివిటీని వాళ్ళ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీ పర్సన్కి ఎవరైనా చెప్పి ఉండొచ్చు, మనం పాజిటివ్గా ఆలోచించాలి, మనం పాజిటివ్గా ఉంటేనే పాజిటివిటీ వస్తుంది లైఫ్లోకి అని చెప్పేసి. అట్ the same time ఈ పర్సన్ ఏంటి అని అంటే పాజిటివిటీనే అట్రాక్ట్ చేయడం వేరే వేరే థింగ్స్లోనే కాదు, మీ కనెక్షన్లో కూడా పాజిటివిటీ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఓవరాల్ లైఫ్ యాక్చువల్లీ కెరీర్ విషయంలో కానివ్వండి, మీ కనెక్షన్ విషయంలో కానివ్వండి, ఇంకా సంథింగ్ ఏవో ఆ పర్సన్కి ఏదో స్ట్రెస్ అయితే ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో అది కూడా ఆ పర్సన్కి రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా కోరుకుంటున్నారు. అట్ the same time ఏంటి అంటే ఆ పర్సను మీ పర్సన్ వాళ్ళ లైఫ్లోని ప్రాబ్లమ్స్ తోటి ఫైట్ చేయడానికి స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఈ అమ్మాయి జస్ట్ దాటాలి అనుకుంటే దాటచ్చు, ఈ కంచెని దాటచ్చు. అంటే లైక్ ప్రాబ్లమ్స్ కూడా మీ పర్సన్ లైఫ్లో ఉన్నవి ఇలాంటివి అని చెప్పేసి నాకు చూపిస్తుంది. అంటే ఆ పర్సన్ అనుకుంటే I mean అవి క్రాస్ చేయొచ్చు. మళ్ళీ వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్ కదా అక్క, వాళ్ళేంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు మీ రిలేషన్ గురించి కూడా ఇది. సో ఈ రిలేషన్లో కూడా అసలు ఏదో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఇవన్నీ కాదు, అనుకుంటే చెయ్యొచ్చు అనేది అయితే అర్థమవుతుంది. మీ పర్సన్ అనుకుంటే చెయ్యొచ్చు అని చెప్పేసి అర్థమవుతుంది. సో దాని గురించి అయితే ఇక్కడ ఈ మెసేజ్. సో ఈవెన్ వాళ్ళు ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఉంది కదా, దీని నుంచి ఆ స్ట్రెస్ నుంచి దాని నుంచి బయటికి వచ్చేసి రిలీఫ్ని అయితే పొందాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. దానికోసం అయితే స్టాండ్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ని గెయిన్ చేస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఏంటి అని అంటే చాలా చాలా పాజిటివ్గా చూస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే మీరు ఎమోషనల్గా ఫుల్ఫిల్గా ఉన్నారు, చాలా మంచిగా ఉన్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకా మీ కనెక్షన్లో ఏంటి అని అంటే మీ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ పర్సన్ లేకపోయినా కూడా మీరు హ్యాపీగా ఉన్నారు అనేది ఆ పర్సన్ చూస్తున్నారు. సో ఇది కొంతమందికి ఏంటి అంటే నిజంగానే హ్యాపీగా ఉండి ఉండొచ్చు, మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు హ్యాపీగా ఉంటున్నట్టున్నారు నాకు తెలిసి. ఇంకొంతమందికి ఏంటంటే మీరు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది కాదు, మీ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారు. అంటే మీ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారు, ఇంకా మీ పర్సన్ని మర్చిపోయారు అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. మీతో ఫార్వర్డ్ స్టెప్ వేయాలా, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలా, లేకపోతే మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు కదా, ఈ కనెక్షన్లో చాలా దూరం వెళ్ళిపోయారు, మళ్ళీ కనెక్షన్లోకి వస్తారా రారా అని చెప్పేసి ఈ పర్సన్కి కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అయ్యి ఆ పర్సన్ స్టాండ్ తీసుకోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. స్టిల్ అనుకున్నా కూడా, స్టాండ్ తీసుకున్నా కూడా మీ రియాక్షన్ ఎలా ఉంటుందో ఆ పర్సన్కి అర్థం కావట్లేదు. మేబీ మీరు ఒకవేళ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, మీ గురించి ఆ పర్సన్కి చెప్పడం కానీ, లేకపోతే మీరు ఇంతగానం హర్ట్ అయ్యారు కదా, సో ఇప్పుడు ఆ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి ఇవన్నీ ఉండిండొచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. చూద్దాము ఇంకేం కనెక్షన్స్, I mean ఇంకెలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి మీ పర్సన్కి అని చెప్పేసి. ఇది ఈరోజు ఫీలింగ్ యాక్చువల్లీ మీ పర్సన్ది, ఈరోజు energies. Page of Pentacles, okay. Two of Wands, King of Wands. ఈ పర్సన్ కెరీర్ రిలేటెడ్ స్టెబిలిటీ అయితే కోరుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది.
అండ్ మీ కనెక్షన్లో ఒక న్యూ స్టార్ట్ అయితే స్టార్ట్ చేయాలి, అంటే యాక్షన్ తీసుకోవాలి. సో నేను చెప్పాను కదా 2 డేస్ బ్యాక్ వీడియోలో మనకు ఏరీస్ సీజన్ వచ్చిందని చెప్పేసి. చూడండి మనకు మెసేజెస్ కూడా కార్డ్స్ కూడా ఎక్కువ అవే వస్తున్నాయి చూడండి. ఒక స్ట్రాంగ్ స్టెబిలిటీ కావాలి మీ కనెక్షన్లో, అండ్ వాళ్ళ ఓవరాల్ లైఫ్లో కూడా స్ట్రాంగ్ స్టెబిలిటీ కావాలి. అండ్ మీతోటి ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. జస్ట్ ఏంటి అంటే మీతో వచ్చి మాట్లాడాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అందులో అయితే నో డౌట్, బట్ కాకపోతే వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారు అనేది కొంచెం భయం అంతే. బాటమ్ ఆఫ్ the deck చూసారా, నైట్ ఆఫ్ కప్స్. మీకు ఎమోషనల్ ఆఫర్ అయితే స్టెబిలిటీ, ఎమోషనల్ స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఎమోషనల్ ఆఫర్, కమిట్మెంట్ అంటాం కదా, సో కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఇవన్నీ ఈ పర్సన్వి ఆలోచనలోనే ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారు. మీ పర్సన్ ఫీలింగ్స్ చాలా చాలా తొందరగా చేంజ్ అవుతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఆ పర్సన్ ఏంటి అంటే ఏం చేయాలి ఏంటి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలా వరకు. అంటే ఇప్పుడు ఒకసారి డెసిషన్ తీసుకున్నారనుకోండి, దానికి స్టిక్ అవ్వకుండా మళ్ళీ కొంచెం ఆలోచించి ఇలా చేయాలేమో, అలా వద్దే, ఇలా వద్దు, ఇలాంటి కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. ఆ కన్ఫ్యూజన్ ఎక్కువ కనిపిస్తుంది మీ పర్సన్ విషయంలో నాకు. Ace of swords, queen of wands, eight of swords. So <coughs> sorry, ఇక్కడైతే నాకు మీ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక ఫెమినైన్ ఎనర్జీ ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. పర్సన్ ఫీమేల్ పర్సనా కాదా అనేది చెప్పలేం, కానీ స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ ఉన్నారు అనేది చూపిస్తుంది. సో వాళ్ళ వల్ల మీ పర్సన్ భయపడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది. సో వాళ్ళు మీ కనెక్షన్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీని ఏమంటారు, నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time me పర్సన్ ఏం చేస్తున్నారా, మాట్లాడుతున్నారా, మీతో ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి స్పైయింగ్ కూడా చేస్తున్నారు మీ పర్సన్ మీద. సో అందుకోసం అని చెప్పేసి ఆ పర్సన్ స్ట్రక్ అయిన ఫీలింగ్లో ఉన్నారు అనేది అయితే చూపిస్తుంది. అంటే ఏంటి అంటే ఇది ఆ పర్సన్ కావాలి అనుకుంటే బయటికి రావచ్చు, బట్ ఈ పర్సన్ ఫెమినైన్ ఎనర్జీ ఉన్నారు కదా, ఆ పర్సన్ని హర్ట్ చేయకుండా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని హర్ట్ చేయకూడదు, అట్ the same time ఆ పర్సన్లో లైఫ్లో ఉన్న ఫెమినైన్ ఎనర్జీని ఆ పర్సన్ హర్ట్ చేయకూడదు. మేబీ వాళ్ళ మమ్మీ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఎవరైనా. ఈవెన్ అది కూడా కాకపోయినా if in case చాలా రేర్గా థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. ఓవరాల్గా ఏంటి అని అంటే ఈ పర్సను మిమ్మల్ని హర్ట్ చేయకూడదు, ఆ ఫెమినైన్ ఎనర్జీని హర్ట్ చేయకూడదు, అండ్ ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి, ఈ స్ట్రక్ అయిన సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
ఈరోజు కొంచెం సాడ్గా ఉన్నట్టున్నారు మీ పర్సన్, నాకు ఎనర్జీస్ వస్తున్నాయి. సో కొంచెం సాడ్గా ఫీల్ అవుతున్నట్టున్నారు. అంటే సాడ్గా ఇన్ the sense heaviness అంటారు చూడండి, హెవీనెస్. వా, 3 of swords, okay, 7 of wands, 9 of cups, Queen of cups. మీ మీద love అయితే ఉంది, మీకు love చూపించాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్ యొక్క విష్ ఫుల్ఫిల్మెంట్ అండి. బట్ ఈ పర్సన్కి అది తెలుసు. ఇందాక ఫెమినైన్ ఎనర్జీ అని చెప్పాం కదా, ఆ ఫెమినైన్ ఎనర్జీ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ థింగ్స్ అన్నీ కూడా సెటిల్ చేసి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time ఈ పర్సన్ చాలా చాలా పెయిన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాకనే చెప్పాను కదా కొంచెం సాడ్నెస్లో ఉన్నారు మీ పర్సన్ అని చెప్పేసి. సో సేమ్ మనకి 3 ఆఫ్ సోర్స్ కార్డ్ వచ్చింది. ఈ పర్సన్ ఫీలింగ్ ఇది, మీ ఫీలింగ్ కాదు, ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవి. ఈ పర్సన్ సాడ్నెస్లో ఉన్నారు అనేది అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటి అంటే ఈ పర్సన్ని చాలా చాలా హర్ట్ చేస్తుంది ఈ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి, మీతోటి ఏమంటారు మాట్లాడాలి, మీరు ఉంటేనే ఆ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఆ పర్సన్కి అర్థమైంది. బట్ కాకపోతే ఆ థర్డ్ I mean ఆ ఫెమినైన్ ఎనర్జీ అని చెప్పి చెప్పాం కదా, ఆ ఫెమినైన్ ఎనర్జీని హర్ట్ చేయకోకుండా, మిమ్మల్ని హర్ట్ చేయకోకుండా మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఇలా. సో వాళ్ళని ఒప్పించి మీ దగ్గరికి రావాలి అన్నట్టు if in case parents అయితే. లేదు అని నిజంగానే థర్డ్ పార్టీ ఉంది అని అనుకోండి, వాళ్ళని వదిలించుకొని మీ దగ్గరికి రావాలి అన్నట్టు. సో మీ పర్సన్కి మీరే విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారు మీ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ మీద love చూపించాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. Ace of Pentacles, Death, okay, Six of Cups. So ఇక్కడ మీ కనెక్షన్లో ఏంటి అని అంటే న్యూ బిగినింగ్ అనేది బ్లాకేజ్ లాగా ఉంది. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. అట్ the same time me feminine ఎనర్జీని కూడా డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి, అంటే హర్ట్ చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అందుకే మీ కనెక్షన్లో న్యూ బిగినింగ్ అనేది ఒక రీబర్త్ అనేది బ్లాకేజ్ లాగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ ఉంటాయి చూడండి, అవి మీ పర్సన్కి కూడా ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. అవన్నీ కూడా మీ కనెక్షన్లో బ్లాకేజ్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అంటే మీతో ఉంటే మీ పర్సన్ హ్యాపీగా ఉంటారు, బట్ కానీ ఆ హ్యాపీనెస్ని ఆ పర్సన్ అచీవ్ చేయడానికి బ్లాకేజెస్ ఉన్నాయి అనేది అయితే ఇక్కడ. ఆ బ్లాకేజ్ ఏంటి అంటే న్యూ బిగినింగ్, రీబర్త్ మీ కనెక్షన్లో బ్లాకేజ్ అనేది అయితే చూపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ వచ్చి న్యూ బిగినింగ్ చేస్తే కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ పోతాయి, బట్ అది అవుతలేదు ఆ పర్సన్ సిచ్యువేషన్కి అనేది అయితే చూపిస్తుంది. ఆ పర్సన్ చేయాలనుకుంటున్నారు, బట్ కాకపోతే ఆ పర్సన్ లైఫ్లో ఉన్న ఎనర్జీస్ ఆ పర్సన్ని ఆపుతున్నాయి అన్నమాట. Tower, Three of Wands, Knight of Pentacles. So ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే టవర్ మూమెంట్ని అయితే మీరు చూసారు, సడన్గా చేంజెస్ మీ కనెక్షన్లో అవైతే చూసారు. అండ్ మీ ఏమంటారు, మీ కెరీర్కి లేకపోతే మీరు స్టెబిలిటీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దానికోసం ప్లానింగ్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ పర్సన్ ఏదో వచ్చి మాట్లాడి లేకపోతే మళ్ళీ ఇంతకు ముందులాగానే మిమ్మల్ని యూజ్ చేసుకొని లేకపోతే మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోవడం, ఇవన్నీ మీకు నచ్చవు. ఇంకా కమిట్మెంట్ ఇస్తారు అని అంటే మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారు, లేదు అంటే యాక్సెప్ట్ చేయరు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. And at the same time మీకు ప్యూర్ love కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ప్రజెంట్ మీరు ప్యూర్ love కమిట్మెంట్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు అని మీ పర్సన్ చూస్తున్నారు. 10 of Pentacles, oh 6 of Pentacles, Page of Cups, bottom of the deck 9 of Pentacles. So ఇక్కడ మీ కనెక్షన్లో అవుట్కమ్ ఏంటి అని అంటే మీ పర్సన్ వస్తారు. ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా, ఎంత ఉన్నా, ఏమున్నా మీ పర్సన్కి చివరిగా మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి డెస్టినీ యూనివర్స్ అయితే మీ పర్సన్కి చెప్తుంది. అట్ the same time మీతోటి ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. మీ ఎనర్జీ 10 ఆఫ్ కప్స్ ఉంది కదా, ఈ పర్సన్ ఎనర్జీ 10 ఆఫ్ పెంటకిల్స్. మీరేంటంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ విత్ ఫ్యామిలీ, అంటే ఎమోషనల్గా ఫ్యామిలీతోటి మంచిగా ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఈ పర్సన్ అంటే ఎమోషనల్తో పాటు ఫినాన్షియల్ కూడా చూస్తారు. అదే డిఫరెన్స్ మీకు మీ పర్సన్కి. సో డెఫినెట్గా అవుట్కమ్లో అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, హ్యాపీ ఫ్యామిలీని అయితే క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, అందులో నో డౌట్. చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఈ మెసేజెస్ ఏం చెప్తున్నాయి అనేది అయితే unexpected outcome, things didn't go the way I planned. Me పర్సన్ plan చేసినట్టు థింగ్స్ వెళ్ళట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. Reciprocity, I want to have equal give and take. Soulmate energy, అది కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. Sabotage, I mess up the good things in my life sometimes. So ఈ పర్సన్ ఏం చెప్తున్నారు మీతో అంటే, థింగ్స్ అన్నీ మంచిగా ఉన్నప్పుడు నేను కొంచెం మెస్అప్ చేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే చెడగొట్టడం అనమాట, చేతులారా చెడగొట్టుకోవడం మంచిగా ఉన్న సిచ్యువేషన్ అని అంటారు చూడండి, అలా అంటున్నారు మీ పర్సన్, అలాంటి ఇది చేశారు అని చెప్పేసి. Missed opportunity, I didn't act when I should have. Action తీసుకోవాల్సిన టైంలో తీసుకోలేదు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు మీకు. Detachment, I had to let go so I could clear my mind. ఇది మీ ఎనర్జీ, మీరంతా పాస్ట్ని let go చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Unappreciated, I felt like you didn't care. So ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో భయపడుతున్నారు అని చెప్పేసి, అదే energy. Commitment, I want you to be a part of my future. Me పర్సన్ కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈవెన్ మీరు కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందులో నో డౌట్, మీ పర్సన్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. Unworthy, you are a better person than I'm. So me పర్సన్ కంటే కూడా మీరు చాలా చాలా బెటరు అని చెప్పేసి చెప్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మీకు వర్తి ఎక్కువ ఉంది అని చెప్పేసి, అంటే damage, we are both hurting from this. ఈ సిచ్యువేషన్ వల్ల ఇద్దరు హర్ట్ అవుతున్నారని చెప్తున్నారు మీ పర్సన్. Destiny, I'm struggling to find the right path. చెప్పాను కదా డెస్టినీ, సో సచ్చినట్టు మీ పర్సన్ రావాలి అన్నట్టు అన్నమాట. Understanding, I see your side of the story. So ఇది మళ్ళీ నిన్న కూడా చెప్పిన, రీయూనియనా లేకపోతే కాదా, ఎంత టైం వరకు ఉంటుంది మీ రిలేషన్, ఇవన్నీ పక్కన పెడితే మీ పర్సన్ అయితే వచ్చి మాట్లాడాలి, అది డెస్టినీ. ఈ పర్సన్ మీ సైడ్ స్టోరీ కూడా అర్థం చేసుకుంటున్నారు అనేది అయితే చెప్తున్నారు. Mistakes, I wish I could right my wrongs.
ఈ పర్సన్ తను చేసిన మిస్టేక్స్ని రైట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. Absence, I feel like a part of me is missing without you. మీరు లేకపోతే ఏదో సంథింగ్ మిస్సింగ్ అనే ఫీలింగ్. సోల్ కాంట్రాక్ట్, మీరు నేర్పించిన లెసన్స్. థర్డ్ పార్టీ ఇందాక చెప్పాను కదా, అది వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఇంకొక రిలేషన్ అయి ఉండొచ్చు, ఏదైనా. షాడో సైడ్, మీ పర్సన్ నెగిటివిటీస్ మీరు ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చేలాగా చేశారు అని చెప్పేసి చెప్తున్నాయి. Secrets, I haven't told you everything. ఆ పర్సన్ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ మీకు చెప్పలేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.